రామగుండం మున్సిపల్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రజల వినతులను స్వీకరించి ప్రజల సమస్యలను పరిష్కారం చూపాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి కుమారస్వామి మరియు మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
నేను పోతాను వినకుండా ఎందుకు గాబరా?
పట్టుకో. కొంచెం కొంచెం పడుకున్నా.
ట్రీట్మెంట్ చేయండి.
ఇస్తున్నారా? చూసా చూసా. అదే, ఓకే ఓకే.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు officer గారు ఉంటారు.
ఎల్బీ నగర్.
మున్సిపాలిటీనే కదా, మున్సిపాలిటీనే కదా, గోదావరి కానీ కదా, తీసుకోండి లిస్ట్ చూడండి.
అయ్యా, గోదావరి. ఇల్లు లేదు బాంచను, పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు బాంచను.
ఎందుకు వెళ్ళలే? మీ దగ్గర, మీ ఇంటి దగ్గర, మీ ఇంటి వద్దకే వచ్చారు కదనే అందరూ, అప్పుడు వెళ్ళలేదా?
లేను, నేను లేను బాంచను, నేను లేను.
ఇప్పుడు దేనికి అప్లై చేశారు మీరు? ఇంటి కోసం పెట్టారు మీరు, ఇల్లు కోసం పెడుతున్నారా?
ఇల్లు.
పింఛన్ వస్తుందా?
అయ్యా, పింఛన్ లేదు.
పింఛన్ వస్తుందా? పింఛన్ రాయలేదే, రాయాలా?
రాయాలి బాంచను.
ఇంకా కరెంట్ వద్దా?
గ్యాస్.
ఇదేమన్నా మన ప్లాన్లో పెట్టామా ఎంసీ గారు? ఈ రోడ్ ఉందా లేదా చెప్పండి. ఇప్పుడు ఆ రోడ్ కేటాయింపులు వస్తున్నాయి మార్చిలో ఏఎంఎఫ్టి అయినా వేరే వీళ్ళు మోటార్లు పెట్టుకుంటే పక్కన వాళ్ళ ప్రెషర్ తగ్గి మోటార్ రాలేదు.
వెనక అవుతారు కమిషనర్. వెనక జరుగు, అందుకే.
ఇది మీరంతా ఒక పర్సన్ని అలాట్ చేసి గారు నాకు యాక్షన్ టేకన్ రిపోర్ట్ లాగా ఇవ్వండి. ఏం చేశారు, వాటర్ రాలేదు, కటింగ్ అయ్యాయి, అప్లికేషన్ రికార్డ్ పెట్టడానికి రిజిస్టర్ పెట్టుకోండి. ఎన్ని వచ్చాయి, ఏ డిపార్ట్మెంట్ పంపించారు, ఎప్పటివరకు ఆన్సర్ వస్తుంది సార్, ఏం చేయాలని చెప్పండి. మన దగ్గర అవ్వకపోతే ఫండ్స్ తీసుకొని చేయించారు. నిన్న వర్షాల్లో కూడా తిరిగాను నేను దగ్గర. చూసి వస్తాను.
Drainage water problem అంటే ఇప్పుడు మీ ల్యాండ్ ఇంకోళ్ళు ఆక్యుపై చేసిందా? ఎవరు బ్లాక్ చేసింది? ఏం పెట్టిందా?
మీ దగ్గర ఎన్ని ఉన్నారు? చైర్మన్ ఎన్ని మంది ఉన్నారు? తిరుగుతున్నారా? కనీసం ఉన్న సిబ్బందిని నడిపిద్దామని వస్తారు, రిక్రూట్మెంట్ చేస్తాం, ఇవన్నీ ఉంది. ఎన్ని ఐడెంటిఫై చేశారు బిల్డింగ్లు ఇప్పటికి? యాక్షన్ ఎన్ని బిల్డింగ్లు అగేన్స్ట్ తీసుకున్నారు?
18 బిల్డింగ్స్ మీద తీసుకున్నాం.
ఏం యాక్షన్ తీసుకున్నారు?
కొన్ని స్లాబ్స్ రోడ్ ఎంక్రోచ్మెంట్, కొన్ని.
ఇది అడ్వర్టైజ్ చేస్తున్నారా? చేయడానికి ప్రయత్నం చేయండి. కొంచెం కాగితాలు ఇటువంటి పంపించడం కాదని చాలా వరకు మీరు చేయండి. చాలా అవసరాలు చాలా బాగా పనిచేస్తున్నారు, నేను అందరి గురించి అనట్లేదు. కానీ ఒకసారి కాగితం పంపించేసి పరిష్కారం అయిందా లేదా నా పని కాదు అని అనుకోకండి. పరిష్కారం అయ్యే వరకు వెంట పడండి. కావాల్సింది సొల్యూషన్ ఇవ్వడం, కావాల్సింది పేపర్ పుష్ చేయడం కాదు. ఎవరండి లాస్ట్లో అక్కడ మనోళ్ళేనా? ఓకే, జాగ్రత్తగా అది గమనించండి. రెండోది, వచ్చింది సమయంలో అవ్వాలండి. టైం కాకుండా 10 సంవత్సరాల నుంచి సింపుల్ ఇష్యూస్ కూడా పోస్ట్పోన్ అయ్యి నేను చూస్తున్నాను. అటువంటివి రాకూడదు. ఒక్క వారం నుంచి ఒక్క వారం మీ రిపోర్ట్ ఏముంటుంది, పరిష్కారం అయిందా లేదా అడగడం జరుగుతుంది. జాగ్రత్తగా వెంటపడండి. టైం లైన్ లోపల అవ్వాలి. ఒక కంప్లైంట్ వస్తే దాన్ని సాల్వ్ అయ్యే వరకు 1 వీక్లో మీకు పూర్తి చేయడానికి మీ ప్లాన్ ఏంటనేది చూసుకోండి. మూడోది, this is my request, it is not an instruction. కానీ పబ్లిక్ మనోళ్ళే కదండి అందరూ, పబ్లిక్తో ఎలా డీల్ చేస్తున్నారు జాగ్రత్త పడండి అండి. I'm not happy with the conduct of several officers in your interaction with the public. కోపాలకు వస్తున్నారు, తిప్పిస్తున్నారు, అనవసరంగా వాళ్ళని ఇటువంటి తిప్పిస్తున్నారు, కానీ పని అవ్వట్లేదు. ఇది I will not tolerate this in our district అండి. ఎవరికి చెప్తున్నానో మీకు తెలుసు, జాగ్రత్త పడండి. అందరి గురించి అనట్లేదు, కానీ వచ్చినప్పుడు జాగ్రత్త కొంచెం కూర్చోబెట్టి గౌరవం ఇచ్చి పని ఎలా చేస్తారని మాట్లాడండి. I'm not happy with the way we're dealing with public in several offices. Revenue అయితే ఏమి, మున్సిపల్ అయితే ఏమి, వివిధ శాఖల్లో ఒక 10-15% మంది రిపీటెడ్గా మాట్లాడే పద్ధతి నచ్చట్లేదు నాకు, చేసే పని నచ్చట్లేదు, పరిష్కరించే పద్ధతి నచ్చట్లేదు. This is not our job అండి. We are in public service, we have to remember this. Please serve the public. నేను ఇంతకన్నా గట్టిగా నేను కలెక్టర్ లాగా మీకు చెప్పలేనండి. మా అనవసరంగా నా దగ్గర పబ్లిక్ వచ్చి కంప్లైంట్ చేస్తే, ఈ ఆఫీసర్ యాటిట్యూడ్ సరిగ్గా అసలు లేదు సార్, పరిష్కరించట్లేదు సార్, తిప్పిస్తున్నారు సార్, మళ్ళీ రండి మళ్ళీ రండి అని తిప్పిస్తున్నారంటే I will start taking action అండి. నా whoever is having this habit, please realize that it is an opportunity for us to serve the public. Please serve the public. Whatever your personal ఇది, I will not get into. Office అవర్స్లో మీరు నా కింద పనిచేస్తున్నారు, జిల్లా కింద పనిచేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ కింద పనిచేస్తున్నారు. It has to be a soft administration. So please remember this. వేరే రకంగా ఆలోచించకండి. ఎవరు చెప్తున్నారో ఆలోచించండి. మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అవసరం ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నాను, గమనించండి. వేరే రకంగా ఆలోచించకండి. మన బాధ్యతని నేను రిమైండర్గా చెప్తున్నాను. అవసరం ఉంది, అందరికీ మార్చే అవసరం ఉందని చెప్పట్లేదు, జాగ్రత్త పడండి. ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు మా ఎంసీ గారికి నేను thanks చెప్తున్నాను. అటెండ్ అయిన మా ఆఫీసర్స్ అందరికీ, అధికారులందరికీ నేను thanks.